రెండు వేల ఇరవై ఐదుకు గాను టాప్ ఫీల్డ్ ఇదైతే మనం చెప్పుకోవచ్చండి. రైతు ఎంత చక్కగా మెయింటైన్ చేశాడో ఒక్కసారి చూడండి. పూత కానీ కాపు కానీ మనకు గ్రోత్ కానీ మొక్క చిట్టి చిట్టి ఆకులతో దగ్గర దగ్గర గనుపులతో కాపు ఎంత ఎక్సలెంట్గా సెట్ అయితే ఉందో చూడండి. మనం చూసిన ఫీల్డ్లో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఇది టాప్ ఫీల్డ్గా మనం చెప్పుకోవచ్చు. రైతు ఎంత చక్కగా మెయింటైన్ చేశాడన్నది ఒక్కసారి చూడండి. మనకు కాపు పూత గ్రోత్ చాలా అద్భుతంగా ఉంది. ఒక్కసారి ఈ వీడియో చివరి దాకా చూడండి. రైతు ఏ విధంగా మెయింటైన్ చేశాడో, ఏమేమి మందులు స్ప్రే చేశాడో ఒక్కసారి పూర్తి విషయం తెలియజేసే ప్రయత్నం చేస్తాను. వీడియో చివరి దాకా చూస్తే మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు దొరుకుతుంది అనమాట.
సార్ సార్ ఇది ఇట్లా తీసుకొని ఫోన్ మీద కొడితే ఎర్రనల్లి దాని నిండు రాలుతుండే.
రాలుతుండే సెల్ మీద కొట్టుకుంటే.
సెల్ మీద
మళ్ళీ ఇప్పుడు అంతకు ముందు అంత ఉన్నాయి, ఇప్పుడు కనిపిస్తున్నాయా?
లేదు సార్, లేదు, ఏం లేదు, ఏం లేదు, లేదు లేదు.
ఏమి లేవు కదా, పూర్తిగా పోయినాయి. ఎన్ని ఉంటాయి అప్పుడు ఈ పూతలు? ఎన్ని ఉంటాయి అప్పుడు నల్లి మీకు?
ఏం సార్ దండికి దీని నిండి తినలే ఇంకా.
దీని నిండా ఉండే. ఇప్పుడు రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈ రోజు మనం ఫీల్డ్లో భాగంగా ముగతి గ్రామానికి అయితే రావడం అయితే జరిగింది. ఎమ్మిగనూరు మండలం కదనేది, ఎమ్మిగనూరు మండలం, నందవరం మండలం, కర్నూలు జిల్లా అండి.
నందవరం మండలం,
ముగతి గ్రామము. ఇక్కడ ఐదు ఎకరాల మిరప సాగు చేస్తున్న రైతు దగ్గర అయితే ఉన్నాము. అయితే ఒక్కసారి ఈ వీడియో చివరిదాకా చూడండి. ఎందుకోసమంటే ఈ మిరప పంట ఒక్కసారి చూస్తే గనక మనకి గ్రోత్ కానీ కాపు కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది. మనం చూసిన వాటిలో ఒక టాప్ ఫీల్డ్ ఇది కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇలాంటి పొలాలనే మనకు వందల ఒక్కటి కూడా లేవండి మనం తిరుగుతున్న ఫీల్డ్లోన. ఇది చాలా బాగుంది. తేజ రకం ఇది. గ్రోత్ కానీ ఫ్లవరింగ్ కానీ కాపు కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడిప్పుడే కాపు అనేది సెట్ అవుతూ ఉంది. అయితే దీనికి గాను రైతు ఈ ట్రాజెంట్ అనే మందు ఒక వారం క్రితం స్ప్రే చేయడం జరిగింది. అది స్ప్రే చేయడం ద్వారానే మనకి ఫ్రో ఈ గ్రోత్ కానీ ఫ్లవరింగ్ కానీ ఎక్సలెంట్గా వచ్చింది. కాబట్టి రైతు మాటలు కూడా మనం వినడం అయితే జరిగింది. ఆయన మాటలు కూడా తెలియజేస్తాను. ఖచ్చితంగా వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. ఇంకా రైతు ఇంత ఎక్సలెంట్గా మెయింటైన్ చేయడానికి ఏమేమి మందులు స్ప్రే చేశారు కూడా పూర్తి విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మనకు ఇక్కడ జయంత్ అన్న కూడా ఉన్నారు, శ్రీ పంచముఖి ట్రేడర్స్ ఎమ్మిగనూరు డీలర్ వచ్చేసి ఆయన దగ్గర మందులు కూడా తీసుకున్నది. ఆయన మాటలు కూడా ఒకసారి పూర్తి విషయం తెలియజేసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అయితే నమస్తే అన్న. నమస్తే అన్న.
నమస్తే సార్.
మీ పేరుని?
నా పేరు కాజా.
కాజా. ఇది ఎన్ని ఎకరాలు? ఐదు ఎకరాల?
ఐదు ఎకరాలు సార్.
ఏ ఊరు మీది? గ్రామము?
ముగితి గ్రామం.
ముగితి గ్రామం. అయితే ఈ మిరప పంట అనేది మీకు ఏ తేజ వెరైటీ అనేది?
తేజ.
మొత్తం ఐదు ఎకరాలు తేజనా ఇంకా వేరే రకం?
ఐదు ఎకరాలు తేజ.
తేజనే వేసినారు. ఓకే. అయితే మీరు రీసెంట్గా ఈ ట్రాజెంట్ అనే మందు ఎన్ని రోజుల క్రితం ఈ పంటకు స్ప్రే చేశారు?
ఎనిమిది రోజులు అయినాం సార్.
ఆయనది కదా పొలం ఇది?
అయింది.
మీరు కూడా స్ప్రే చేశారా?
మామ మామ చేసినాక ఆయనకి చేపించింది.
రిజల్ట్ బాగుందని మీరు చెప్పినారు, ఆయన తెచ్చి స్ప్రే చేశాడు. మీరు ఎన్ని ఎకరాలు కొట్టారు?
నాన్న ఎకరా వేసినాను.
ఎకరా వేసినారు. మీ స్ప్రే చేసిన ఎన్ని రోజులు అయింది మీ దగ్గర?
మాది ఎనిమిది రోజులు.
ఎనిమిది రోజులు అయింది. అయితే మీరు ట్రాజెంట్ మందు స్ప్రే చేయాల్సి అబ్జర్వ్ చేశారు.
ముడుతుందే, పింజ వస్తుండలేదు, ఇప్పుడు ముడత పోయేదే, గ్రోతింగ్ వచ్చింది, ఇట్లే ఉండదు.
పిందర వస్తలేదంటే దానికి కారణం ఏమంటావు? ఆ పూతలో నల్లి ఉంటది కదా,
పూతలో నల్లి, ఎర్ర నల్లి
అట్లాంటివి ఉండి డ్యామేజ్ చేస్తా ఉండేవి. దానికోసమే పూత వచ్చి వచ్చి లేకున్నట్టుగా ఆగిపోయింది. అది గ్రోత్ కూడా బాగా వచ్చింది స్ప్రే చేసిన తర్వాత.
అంత బాగా వచ్చింది సార్. అట్లా ముడతగాని పగిలింది,
అట్లాంటి గజ్జి ముడుతున్నది కూడా పగిలిందా?
పగిలింది పగిలింది.
స్ప్రే చేయకముందు ఈ పొలాన్ని మీరు చూశారు ఒకసారి?
ఇట్లా ఇట్లా తిరుగుతున్నాం సార్ మా చేనుకి ఇటే
ఇక్కడ దారి ఉందండి, దారి ఏమంటే మీరు తిరుగుతూ ఉంటారా?
తిరుగుతున్నాం.
వెళ్తూ ఉంటారు. తిరిగి మీ చేను ముందుకి అట్లా చూశారు మీ పొలము.
మా చేను ఇక్కడే కదా ముందరికి చూసారు.
అప్పుడు చేయకముందు ఎట్లా ఉండేది మరి ఇది? ఈ ట్రయంట్ మందు కొట్టక ముందు
ఇది ఇది గెజ్జి ముడుతుండే, ఫ్లవరింగ్ తక్కువ వస్తుండే.
ఈ పూత ఈ కాపు అనేది ఉండేనా?
లేకుండే సార్, లేకుండే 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 లేకుండే.
లేకుండే కదా. ఒకసారి అక్కడ కూడా చూపి మధు, ఆడ పూత ఒకసారి గమనించండి మీరు. ఈ పూత కొత్తగా వచ్చిందంటే ఈ మందు స్ప్రే చేయడం ద్వారానా?
అవును సార్, దీనివల్ల దీనివల్లే దీనివల్లే లేకుండే సార్, లేకుండే లేకుండే.
ఈ గ్రోత్ కానీ పూత కానీ దీనివల్లేనా? దీనివల్లేనా? ఇది స్ప్రే చేయకముందు ఉండేనా? లేకుండే కదా. ఉన్న విషయం కరెక్ట్గా చెప్పండి.
కరెక్ట్గా చెప్పిండి సార్, కరెక్ట్గా.
అదే ఎట్లా పనిచేసిందో అదొకటే చెప్పండి, ఎందుకంటే లేనిది మనకు అవసరం లేదు.
లేదు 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 సార్, లేదు లేదు.
ఇప్పుడు ఈ తోట చూస్తే మనకు
నాన్ నాన్ తెచ్చి చచ్చి కొట్టినాక మంచిగా చెప్పింది.
మీరు కొట్టినాకనే ఆ మంచిగా చెప్పినారు, ఆ మంచి తెచ్చి కొట్టినాడు, మీరు
చెప్పినాను, కొట్టినాడు. మరి ఆ మంచి ధర ఇంకొకరిగానే ఇప్పించినాను.
ఇప్పించినారు. అయితే తోటి రైతులు ఎవరైనా మందు వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చు సార్.
మళ్ళీ పూతలో నల్లి ఉన్నది మళ్ళీ కంట్రోల్ అయిందా?
అయింది సార్, అయింది, కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయిందా? కంట్రోల్ అయినందుకే ఇప్పుడు మనకి కాపు అనేది దిగుతూ ఉందండి.
ఇక ఈ పింజలు వస్తుంది కదా సార్, ఈ పింజలు వస్తుండగా
ఈ పిందెలు అనేది దిగుతూ ఉన్నాయి ఇప్పుడు. అంటే మనకు ఆ త్రిప్స్ ఆ పూతల నల్లి కంట్రోల్ అయినప్పుడే కదన్నా మనకి కాపు దిగేది అది.
కంట్రోల్ అయినా అవ్వదు సార్.
ఆ విధంగా కాపు దిగాలంటే కారణం మనకి ఇప్పుడు పూతల నల్లి కంట్రోల్ కావాలా.
కంట్రోల్ కావాలి.
ఇప్పుడుండే మేజర్ సమస్య అదే మనకి. దానివల్లనే కదా. ఒకసారి చూడండి మనకు ఫ్లవరింగ్ అనేది ఎంత ఎక్సలెంట్గా వచ్చింది. ఒకసారి చూపానా? అక్కడ చెట్టు కూడా చూపానా?
ఆ మంచి నాకు ఇదే కావాలా, నువ్వు కొట్టిందే కావాలని తొలుకొని పోయి తీసుకున్నా.
తీసుకొచ్చినాడా? మీ అంటే మీ పొలం వచ్చి చూసినాడు ఆయన?
చూసినాడు, ఇక్కడే దగ్గరే మాది.
చూసినాడు, దగ్గరే కదా. రిజల్ట్ బాగుండడంతో మీ దగ్గర కనుక్కొని తెచ్చి కొట్టినాడు.
తెచ్చినాడు సార్.
కొట్టిన దానికంటే అన్న మీరు హ్యాపీయే కదా కొట్టిన దానికైతే? బాగా పనిచేసింది కదా, సాటిస్ఫాక్షన్ కదా మందు కొట్టి. ఇది వరకు మీరు చాలా మందులు కొట్టి ఉంటారు, వాటికి వీ దీనికి వ్యత్యాసం కనిపిస్తుందా?
కొట్టినాం సార్, అలాంటి సీజ్మెంట్ కొట్టినాము, గ్రాసియాన్ అవి కొట్టినాము,
ఇంకొక నాలుగు రోజులు అయితే
ఓకే,
ఎక్స్ బోనస్ కొట్టినాము, మూమెంట్ ఓడి కొట్టినాము, జంప్ కొట్టినాము, చాలా కొట్టినాము.
చాలా మందులు కొట్టినారు అంతకుముందు.
ఈ రిజల్ట్ రాలే రాలే లేదు.
ఈ రిజల్ట్ అయితే వేరే మందు ఆ మందులతో అయితే లేదంటారు, వాటికంటే చాలా బాగా
వస్తుండే అప్పటికి పూర్తికి వస్తుండే పోతుండే అవి.
నిలబడు అంతే.
అంతే అంతే.
అయితే మీరు కొట్టినందుకు గాను మనకు పూత బాగా వచ్చింది, గ్రోత్ బాగా వచ్చింది, వచ్చిన పూత కూడా కాపు సెట్ అవుతా ఉంది.
బాగా వచ్చింది. ఇంతకు ముంచారు సార్, ఇది ఇట్లా తీసుకొని ఫోన్ మీద కొడితే ఎర్రనల్లి దాని నిండు రాలుతుండే.
రాలుతుండే సెల్ మీద కొట్టుకుంటే.
ఆ సెల్ మీద కొట్టుకుని.
మళ్ళీ ఇప్పుడు అంతకుముందు అంత ఉన్నవి ఇప్పుడు కనిపిస్తున్నాయా?
లేదు సార్, లేదు
ఏ చూడండి ఒకసారి అక్కడే చూపి మధు, ఆడే ఫ్లవరింగ్లోనే చూపి. ఇప్పుడైతే కనుక ఫ్లవర్లో మనకి ఏమి నల్లి సమస్య అనేదే లేదు, పూర్తిగా కంట్రోల్ అయింది,
లేదు సార్, లేదు లేదు.
ఇంకొక ఇంకొక ఒక ఎనిమిది దినాల తలకాల ఇప్పుడు ఇప్పుడేమి బాగుండదు సార్.
బాగుంటుంది.
దీన్ని చూసినాం సార్, దీన్ని చూసే యూట్యూబ్లో చూసే తీసుకున్నాను.
ఇప్పుడు నాలుగు రోజులు అయింది, నాలుగు రోజులు అయింది పింద నిలబడత లేకుండా పిందెలు నిలబడవు.
యూట్యూబ్లో చూసే తెచ్చుకున్నారా? యూట్యూబ్లో చూసారా మీరు?
ఇప్పుడు
చూశాను, బిచ్చినాయకు
చూసి
ఒక్క నాలుగు రోజులు అయిన తర్వాత
చెప్తుండే, చూసినాను.
చెప్తుంటాడు, చూసినారా మీరు?
ఇంకా ఈ పొద్దున తలకాల కా చెట్టు నిండా కాయ పడ పడుతుంది.
పడుతుంది.
ఇన్నొద్దులు కొట్టినా కానీ రెండు మూడు నెలల నుండి కొడితే కానీ కా కాలే
ఈ చెట్టు కానీ గ్రోతింగ్ ఇంత దెబ్బ రాకపోయా.
ఈ పిండి ఇప్పుడు ఎక్కువ గుద్దారు సార్,
పిందెలు లేక పిందెలు లేకపోయా.
అవునవును,
దాంట్లో బాగా గుద్దుకునేది.
ఈ మందు కొట్టినప్పటి నుండి
పైన పిందె బాగా వచ్చింది ఇప్పుడు.
ఎర్రనెల్లి సార్, ఎర్రనెల్లి ఇట్లా కొడితే ఇట్లా ఫోన్ మీద అట్లా ఉరుకులాడుతుంది దాని మీద.
పిందు బాగా వచ్చేది,
చెట్ ఇట్లా సెల్లు కొట్టుకుంటే మొత్తం ఫుల్గా ఉంటుండే.
పిందులు పిందులు బాగా వచ్చేదా?
ఫుల్గా ఇంకా
ఇప్పుడు ఏం లేదు అట్లాంటి సమస్య,
ఏం లేదు ఏం లేదు ఏం లేదు సార్.
ఏం లేదు లేదు లేదు, నీట్గా చూడుగా,
నీట్గా వచ్చింది, ఆకు చాలా నీట్గా వచ్చింది.
నీట్గా ఉంది.
గ్రోత్ ఏం ఎక్కువ రాలేదు కదా.
ఏబా రేపు ట్యాంక్ కొట్టి అది వస్తాను, మా సరికి వస్తాను.
ఉంటుంది మాట్లాడు.
గ్రో మనకి ఇప్పుడు గణపులు కూడా దగ్గర దగ్గర వచ్చినాయి కదా,
దగ్గర వచ్చినా సార్.
వచ్చా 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 రాలేదు
దూరం దూరం ఏం రాలేదు,
లేదు, రా రాలే,
రాలేదు.
కాపు కూడా దగ్గర దగ్గర వస్తుంది.
దగ్గర వచ్చింది సార్,
నీట్గా వచ్చిందిలే.
చెట్టుకు కూడా గ్రోత్ ఎంత రావాలో అంతే వచ్చింది.
సార్ దీనికి అన్న పింజులు గుద్దేసుగా
వచ్చింది.
ఇది వచ్చేసి సార్ ఈ టై తలకాలు ఊడిపోతుండే, ఇది ఇంకా ఊడిపాలే, ఇంకా అవుతుంది,
ఇది ఊడిపోయింది.
లేదు సార్, గా ఇది ఇది ఇదే
నిలబడింది.
నిలబడింది.
అట్లా ఎర్రగా
గుద్దుకునేవు గా నిన్న పిండి లేదా.
ఈ వల్ల ఈ వల్ల ఊడిపోతుంది, ఇక వల్ల పిందులే ఇవి ఇవి ఈ ఎర్రగైన వల్ల కన్నిగా తూము కానుడు రాలుతుంటుంది సార్.
అయిపోయి ఎండిపోయి ఎండి అట్లా ఎండిపోయి రాలిపోతుండే రాలుతుండే.
ఈసారి ఒకసారి న్యూట్రియన్స్ వేస్తే సరిపోతుంది.
ఇప్పుడు మొత్తానికైతే ఏది కూడా రాలట్లేదు, పిందె
రాలేదు.
రాలేదు.
దిగుతా ఉంది,
ఇంకా అదే ఈ ఒక్క ఎనిమిది దినాలు ఉన్నాక చూస్తే చెట్టు ఇరుగుబట్టింటుంది, పడుతుంది పడుతుంది అయితే అవుతుంది సార్.
ఖచ్చితంగా పడుతుంది. మొత్తం ఇట్లా పడిపోతుంది చెట్టు అనేది, ఎక్సలెంట్ సెట్ అవుతుంది. అంత బాగా వచ్చింది రిజల్ట్.
వచ్చా వచ్చా
ఈ ఈ ఈ సిచ్యువేషన్లోని ఈ గ్రోతింగ్ వచ్చిందంటే మామూలు టైంలో ఇంకెంత రావచ్చు.
ఎక్కడ తెచ్చు ఇంకా? అవును, గ్రేటే, కరెక్ట్.
అది కూడా కరెక్టే.
అప్పుడు ఎక్కువ నల్లి, ఇంకోటి ఏమంటేనా వానలకి మన సైడ్ మొత్తం దెబ్బతిన్నాయి చేనులు, ఏవి
ఏ చాలా నల్లి ఎక్కువ రెడీ ఇప్పుడు.
చేను దెబ్బ లేదు లేదు సార్, లేదు.
కూడా మనకి అంత ఇదిగా లేవు ఇప్పుడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇట్లా తోట ఉండడం అంటే కూడా గ్రేట్, చాలా గ్రేట్ ఇప్పటి వరకు అయితే కనుక.
గ్రేడ్
ఎక్కడ తెచ్చుకుంటారు మందులు మీరు మరి?
ఈ రెండు షాపులోనే
పంచముఖి ట్రేడర్స్లో.
పంచముఖ టెండర్స్లో
పంచముఖలోనే.
పంచముఖి ట్రేడర్స్ అని చెప్పి మనకు వాల్మీకి సర్కిల్ ఉంటుందండి. మనకు డీలర్ జయంత్ అన్న, మహేంద్ర బాబు డీలర్ వాళ్ళు. అక్కడ మీకు ఈ మందులు ఎమ్మిగనూరులో అక్కడ మాత్రమే అవైలబుల్ అయితే ఉంటాయి. మీరు కూడా అక్కడ తెచ్చుకున్నారా?
అక్కడక్కడే సార్, అక్కడే.
అక్కడే తెచ్చుకున్నాం సార్.
తెచ్చుకున్నందుకైతే సంతోషమే కదా.
సంతోషమే సార్, సంతోషం.
అదే సంతోషం మేలు,
మిగతా మందులతో పోల్చుకుంటే ఈ మందు అయితే బాగా పనిచేసింది కదా.
పనిచేస్తారు. ఇంకోటి సార్, ఈ మంచి వద్ద చెట్లు చచ్చిపోయేట్టుకుని అది గంభీర్ ప్లస్,
పర్వాలేదు పర్వాలేదు.
గంభీర్ ప్లస్
గంభీర్ ప్లస్
ఇంకోటి అది భూ లాడివా, ఇంకోటి
లాడియా
అన్నీ వాడినారు, కంటిన్యూ వాడుకుంటూ వస్తున్నారు,
వాడినాడు
కంటిన్యూ వాడుతున్నా వాడినాను నా తరపున
కంటిన్యూ వాడుతున్నారు. వైటాలిస్ చెప్తున్నాడా?
వాడినాడు పది మందికి కూడా చెప్తాడు అన్న.
చెప్పి ఒక ఐదు పది బాక్సులు ఇరవై బాక్సులు నా తరపున ఇప్పించాను మంచిగా.
ఇప్పించినారు. పనిచేసే మందులు రైతుకు చెప్పాలా, వాడి అలా దాంట్లో తప్పేం లేదు కదా.
ఏ చెప్తాం సార్, చెప్తాం, తప్పేం లేదు, తప్పేం.
బాగుంది సార్. ఆయన ఇంకా ఎంత ఉంటున్నా కానీ చేను మాత్రం ఒక నలభై క్వింటాలు గ్యారెంటీ పడుతుండే.
కొంచెం వర్షం వచ్చి దెబ్బతినే
అవును,
పడుతుండే.
అది వాన వచ్చి
వర్షంకి దెబ్బతిన్నాయి కదా
ఇట్లా ఇట్లా మురిసిపోయి సార్ లాడివి కొట్టినప్పుడు ఇట్లా ఇట్లా మురిసి కాసిపోయినా చేను. వాన కొండ ఇది ఎప్పుడంటే గౌర్ అప్పుడు చూడే
వర్షం
అప్పుడు, వర్షాలకి
ఉంటుంటే పెద్ద వర్షం కురిసిడా
పెద్ద వర్షంలే, వర్షం చాలా వర్షం, ఆ వర్షంకే మొత్తం
ఒక గంట ఉంటే మా ముగితే కొట్టుకొని పోతుంది.
అట్లా.
ఇట్లా అవుతుంది.
అంత ఎక్కువ వచ్చినాయన. ఈ సంవత్సరం వచ్చినట్టు దరిద్రమైన వర్షాలు మనకి ఎప్పుడు రాలేదు, అంత ఇదిగా పడినాయి వర్షాలు.
రాలే.
అవు సార్, సార్
అవునవును, బాగా నీట్గా ఉంది.
ఆ వర్షాల్లో కూడా ఇంకా మీ తోటలు ఇంతనే మీరు నిలబడినాయంటే ఇంకా గ్రేట్.
అవునవును సార్.
అయితే మీరు అలెక్సా ఫైవ్ జీ కూడా వాడుకోండి, సూపర్ ఉంటుంది అలెక్సా ఫైవ్ జీ.
సర్లే సార్.
ఇది స్ప్రే చేసిన తర్వాత అన్న ఒకసారి మరి అలెక్సా ఫైవ్ జీ న్యూట్రియన్స్ కలిపి కొడితే కూడా నీకు మొత్తం కాపు సెట్ అయిపోతుంది.
గుంట ఉంటుంది సార్, ఏమైనా ఇంత ప్యాకెట్ ఉంటానా?
బాటిల్ వస్తుంది, పావు లీటర్ బాటిల్ వస్తుంది.
లేదు అవి కూడా బాటిల్లో వస్తాయి, రెండు రెండు బాటిల్సే వస్తాయి. ఇది ఇప్పుడు ఏమంటే నువ్వు ఈ స్ప్రే చేసిన తర్వాత ఒక తోట ఒక లైన్లోకి వచ్చింది, దీనికి స్ప్రే చేసిన దానికి పర్ఫెక్ట్ నెక్స్ట్ డోస్ అదే పడాలా.
అదే నెక్స్ట్ అవ్వలేదు సార్,
ఇప్పుడు నువ్వు తోటలో లైన్లో తెచ్చుకున్నాక దాన్ని కరెక్ట్ డోసే నెక్స్ట్ పడితేనే నీకు సెట్ అవుతుంది.
అంతే అట్లా
సెట్ అవుతుంది.
సెట్ అవుతుంది.
మళ్ళీ నువ్వు ఇది కాకున్నట్లు వేరే బయటకి ఏదైనా మళ్ళీ కొడుతావు అనుకో, ఒక్క స్ప్రే మిస్ అయినా కూడా మళ్ళీ తోట రూపురేఖలు మారిపోతాయి.
మనం ఏమనుకున్నాం సార్ అంటే సఫీనా డెలిగేట్ కొట్టుకుందాము,
సెఫినాకు పోతున్నా కొడతా ఉంటే డెలిగేట్ క్రాప్ మ్యాక్స్ అట్లా వేసుకో.
డెలిగేట్ ఏంటి, డెలిగేట్ క్రాప్ మ్యాక్స్ అనేయండి
సెఫినా వద్దు, ఎందుకంటే మరి లేతగా వచ్చి ఇంకా ముడత స్టార్ట్ అవుతుంది.
అన్న. ఇప్పుడు నీకు సెఫిన్ ఏం అవసరం లేదు, డెలిగేట్ క్రాప్ మ్యాక్స్
స్టార్ట్ అవుతుంది.
తెల్లదోమ ఉంది, తెల్లదోమ
అనేయండి, డెలిగేట్ క్రాప్ మ్యాక్స్ అనేయండి, బాగుంటుంది.
అంతే.
తర్వాత కావాలంటే మళ్ళీ అలెక్సా ఫైవ్ చేయండి, మరొక స్టెప్ గ్రోత్ వస్తుంది, మళ్ళీ ఇట్లా పూత వస్తుంది, మళ్ళీ కాపు సెట్
అదే అదే వేసుకుందాము,
స్టెప్ పెరుగుతుంది ఇంకా.
అవుతుంది, చెట్టు పెరుగుతుంది. అయితే ఈ మందు అయితే రైతులు ఎవరైనా వాడుకోవచ్చు, మీరు
వాడుకోవచ్చు సార్.
వాడుకున్నాం సార్.
కూడా ధైర్యంగా రేవు రైతులు చెప్తా ఉన్నారు,
ఏ వాడుకున్నా వాడుకున్నా వచ్చా
చెప్పినాను చెప్పినాను సార్.
ఖచ్చితంగా వాడుకుంటే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది కదా.
వచ్చా ఉంటా ఉంటా
బాగుంటుంది సార్,
పూతలు నల్లు అయితే పోతుంది కదా.
పొయ్యి కోసమే సార్ కొంచెము పిందులు దిగిండేది, లేకుంటే దిగదు.
పోతుంది సార్. సార్ మా చేను కాయలు తెంపినాక అట్లుండే నా చేను.
గాడ ఎర్రగా కనపడేలా అట్లుండే.
అవునవును, అట్లా ఎర్ర తెగులు వచ్చి.
ఇప్పుడు ఆ మంచి వచ్చింది కదా, ఇట్లా వచ్చేసి చిగురు ఉన్నది.
అవును, ఇప్పుడు ఇప్పుడు వచ్చిందా?
వచ్చింది, బాగా వచ్చింది.
బాగా వచ్చింది, బాగా వచ్చింది.
ఇది కొట్టినాక బాగా వచ్చింది.
అయితే మేము దీనికన్నా మేజర్గా పూతలో నల్లి పోతుంది, మైట్స్ పోతాయి, పురుగు పోతుంది, పూత బాగా వస్తుంది, కాపు సెట్ అవుతుందని చెప్తా ఉన్నాం.
పింజ బాగా వస్తుంది.
అదే విధంగానే పనిచేస్తుంది కదా.
సార్ సార్ పని చేస్తుంది సార్, పని చేస్తుంది.
సార్ సార్
మేము చెప్పిన దానికైతే రిజల్ట్
ఎనిమిది అంటే కొట్టినాక మూడు దినాలకి రెండు దినాలకి చూస్తే రిజల్ట్ కనపడదు.
కనపడదు.
ఈ ఆకు అనేది ఇట్లా ముదురుకో నుండి ఎండిపోతుంది ఇక్కడ.
ఓకే ఓకే,
దీన్ని చూస్తే దీన్ని చూస్తే దీన్ని తెచ్చి కొడితే ఇప్పుడు నీట్గా అది నాది పగిలిపోయింది.
నీట్గా అయిపోయింది.
ఎనిమిది దినాలకి రిజల్ట్ ఇది.
అది కొనలు ఎర్ర నల్లి వల్లనే, దానివల్లనే గోకేసి ఎర్ర కాలిపోయినట్లు అయితే ఉంటాయి.
నల్లి వల్లే. అదే అదే
దానికే ఇది మేజర్గా పనిచేసేది.
ఇట్లే వచ్చేది సార్ నాది, కానీ
అదే
నీట్గా వచ్చింది
నీట్గా వచ్చింది.
అదే మేము చెప్పే మందులకైతే మీకు సంతోషమే కదా.
సంతోషమే సార్.
సంతోషమే సార్,
రైతులు తోటి రైతులు ఎవరైనా వాడుకోవచ్చు,
వాడుకోవచ్చు సార్.
వాడుకునొచ్చు సార్, వాడుకున్నాం వాడుకున్నాం.
వాడుకోవచ్చు కదా.
దండికి ఫాలో చేసాను ఇట్లాంటివి వాళ్ళకి మందికి.
ఇట్లా చెప్తా ఉన్నారు, చెప్తున్నారు, మీరు వాడుతున్నారు, రిజల్ట్ ఉందని చెప్తా ఉన్నారు,
నువ్వు చెప్పింది చెప్పు. చెప్పేమే బాగా మాకైతే పని చేసేదే రైతులు కానీ వాడుకున్నచ్చు
ఏ పని చేసేది సార్.
అంతే కదా.
అని చెప్తాము.
నెక్స్ట్ ఒకసారి మీరు కూడా అలెక్సా ఫైజ్ కొట్టండి కావాలంటే, ఒకసారి చూడండి.
సర్లే సార్, సార్ సర్లే
ఈసారి నేను చెప్తున్నా కదా, మీరు వాడలేదు కదా, ఒక్కసారి ఈసారి వాడి చూడండి.
అవులే
సర్లే రెడీ ఎత్త వచ్చినప్పుడు
రిజల్ట్ ఒకసారి దాన్ని చూసారంటే మళ్ళీ దా అది కూడా ఎక్సలెంట్ ఉంటుంది. పోయిన సంవత్సరం కొంత వేల మంది రైతులు
సర్లే
కొట్టారు.
వాడారన్న, సూపర్ ఉంది రిజల్ట్ అయితే.
అవును.
సర్లే సార్.
రిజల్ట్ విషయంలో అయితే ఏ ఎక్కడ కూడా ఒక్క విషయం తేడా అయితే ఉండదు, ఖచ్చితంగా రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఆ రిజల్ట్ లేకపోతే మేము రైతుల్లో తిరగలేము, ఇంత
కొంచెం ఇంకా బూర్.
అవులా సార్, చెప్పు చెప్పలేదు
ధైర్యంగా చెప్పలేము. మేము బళ్ళారి మొత్తం ఏరియాలు తిరిగినాము, ఎక్కడ తిరిగినా కూడా ఈ ట్రాజెంట్ కూడా బళ్ళారి వీడియోలు కూడా తీసినాము, ఎక్కడ తీసినాము
తీసినారు సార్. అక్కడ చూసిన కోసమే నన్ను తెచ్చింది ఇది
అదే
తెచ్చి కొట్టినారు అదే అనమాట.
బళ్ళారి. ఇది ఇంకోటి ఆ ఊర్లోనే చూపించే అతని దీన్ని
అక్కడ బళ్ళారిలో కూడా ఒక్కొక్క రైతు నలభై యాభై ఎకరాలు స్ప్రే చేసినాడు అన్న.
అవును సార్.
పెదకడూరు మండలంలో కూడా కొట్టారు దీన్ని.
అంతా కొట్టినారులే, మొత్తం కొట్టే ఇంకా
కొట్టినారు, అన్ని చోట్ల కొట్టినారు, ఎప్పుడు అన్ని చోట్ల కూడా కొట్టినారు, అన్ని చోట్ల కూడా
మరి కంపెనీకే ఫోన్ చేసింటే ఈ మందు నాకు ఆన్లైన్లో బుక్ చేస్తావా ఎట్లా అంటే, లేదు పంచముక్కలోనే చిక్కుతుంది చూడని. నీది ఆ ఊరు అంటే ఇట్లా ఎమ్నూరు
దొరుకుతాయని చెప్పేసి అన్నారు,
అంతే వస్తుంది ఇంకా.
అంటే ఆడే దొరుకుతుంది చూడని.
ఎంత ఎనిమిది పూత చెక్ చేసుకుంటే ఇంకా చాలా
దొరుకుతుందని చెప్పినారు. అది అయితే రైతులే ధైర్యంగా వాడుకోవచ్చు కదన్నా.
అయితే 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 వాడుకున్నారు సార్.
వాడుకునొచ్చు సార్.
ఒకసారి జయంత్ అన్న మీరు చెప్పండి అన్న, మీ దగ్గర మందు తెచ్చుకున్నది ఇది క్వాలిటీ ఎట్లా ఉంది స్ప్రే చేసిన దానికి గాను ఒకసారి చెప్పండి అన్న.
ఇప్పుడున్న ఫీల్డ్లో
రైతుల్లో ఫీడ్బ్యాక్ ఎలా ఉందో కూడా చెప్పండి.
ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఉన్న ఫార్మా ట్రాజెంటా స్ప్రే చేశాడండి ఫోర్ డేస్ బ్యాక్.
ఓకే,
మనం రిజల్ట్ చూసుకుంటే పక్కా కనిపిస్తుంది ఎట్లుందనేది. పూతలో నల్లి కానీ ఎర్ర నల్లి కానీ తెల్లదోమ పచ్చదోమ మొత్తం నీట్గా అయ్యి చాలా నీట్గా కనిపిస్తుంది. ఫీల్డ్ పూత కాపు ఇంకా నెంబర్ వన్ వచ్చిందన్న.
పూత కాపు నెంబర్ వన్ ఉంది కన్నా, మనకి మల్లెపూల తోట ఉన్నట్లే ఉంది,
ఫ్లవరింగ్ ఎక్కడ చూసినా మల్లెపూల తోట ఉన్నట్టుంది. మీరు blackthrips కూడా గమనిస్తే చాలా నీట్గా ఉంది. ఒక ఒక ఏం కనిపి ఒక పూతలో చూసుకుంటే కూడా ఏం లేదు, క్లీన్గా ఉంది.
నీట్గా ఉంది, అస్సలకే లేవు పూతలో మనకి నల్లి అనేదే లేదు,
లేదు సార్, లేదు.
అది
అంత ఎక్సలెంట్గా రిజల్ట్ వచ్చింది అంతేగానా?
అంతేనా,
అంతే అంతే అంతే.
ఓకేనా.
చాలా బాగుంది.
ఇదండి మనకి ఇక్కడ మధ్య ఒకసారి చెప్పు. ఇది మనకు ముగతి గ్రామంలో రైతులు ఇక్కడ మనకి ట్రాజెంట్ అనే మందు స్ప్రే చేసిన దానికి గాను రిజల్ట్ ఇది. ఈ పొలం వచ్చేసి నాలుగు రోజులైంది స్ప్రే చేసి. స్ప్రే చేయకముందు ఈ గ్రోత్ ఫ్లవరింగ్ అనేది లేకుండేది. ఇది స్ప్రే చేసిన తర్వాతే మనకు నాలుగు రోజులకే గ్రోత్ ఫ్లవరింగ్ ఎక్సలెంట్ వచ్చి పూతలో నల్లి అంటే మనకు బ్లాక్ త్రిప్స్ మైట్స్ అన్ని కంట్రోల్ అయినాయి. వచ్చిన పూత కూడా కాపుగా సెట్ అవుతుందని చెప్పేసి చెప్తా ఉన్నారు.
సెట్ అయింది.
ఈ రైతు వచ్చేసి మనకు అక్కడ ఎనిమిది రోజులైంది స్ప్రే చేసి. ఆయన స్ప్రే చేసిన తర్వాత నాలుగు రోజులకు రిజల్ట్ కనిపించిన వెంటనే తోటి రైతుకి తెలియజేయడం జరిగింది.
ఈయన స్ప్రే చేసి నాలుగు రోజులు అయింది, ఈయన స్ప్రే చేసి ఎనిమిది రోజులు అయింది. కాబట్టి ఈ ట్రాజెంట్ అనే మందు ఇప్పుడున్న పరిస్థితుల్లో స్ప్రే చేసుకుంటే మిరపలో కొసలనే మాడిపోతూ ఉంటాయి ఎర్రనల్లి బ్లాక్ త్రిప్స్ వల్ల. వాటిని సమర్థవంతంగా నివారించడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా ఇప్పుడున్న పరిస్థితుల్లో ట్రాజెంట్ అనే మందు చెప్పుకోవచ్చు. మిగతా మందులు మీరు చాలా వాడి చూసుంటారు, కాకపోతే ఒక్కసారి ఈ మందు వాడి చూడండి, మిగతా వాటికి దీనికి ఏం వ్యత్యాసం ఉందో మీకే రైతుకి హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతుంది. ఎందుకంటే మనం చాలా చోట్ల ఫీల్డ్ తిరుగుతూ ఉన్నాము, ఒక్క చోట ఒక్క ఏరియా కాదు, ప్రతి ఒక్క ఏరియాలో చెప్పిన తర్వాత ప్రతి ఒక్క రైతు యొక్క ఫీడ్బ్యాక్ తీసుకొని మీకు ఎప్పటికప్పుడు వీడియోలో తెలియజేస్తూ ఉన్నాం అనమాట. ఏదైనా సరే మనం రిజల్ట్ ఉంటే మాత్రమే రైతుకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఆ రిజల్ట్ ఉన్నప్పుడే రైతుల దగ్గర మనం ధైర్యంగా వెళ్ళడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది.
ధైర్యంగా.
ఇంకో రైతు కూడా వచ్చి మనల్ని మంచి మందు చెప్పారని చెప్పి పిలిచి మళ్ళీ చెప్పే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయన్నమాట. రిజల్ట్ లేకపోతే ఏ రైతు దగ్గర మనం వెళ్ళలేము. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ట్రాజెంట్ మందు వాడుకుంటే ఇంత మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. బ్రహ్మాండమైన కాపు అనేది సెట్ చేసుకోవచ్చు మీరు. ఈ మందులు మీకు ఎమ్మిగనూరులో మనకు శ్రీ పంచమిక ట్రేడర్స్ అని చెప్పేసి జయంత్ అన్న డీలర్ వచ్చేసి అక్కడ మీకు అవైలబిలిటీలో ఎమ్మిగనూరులో అయితే ఉంటుందన్నమాట. వాల్మీకి సర్కిల్లో ఉంటుంది షాపు. ఇది రైతుల యొక్క ఫీడ్బ్యాక్. Thank you అండి.
Thank.